అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పురాణాల్లో ఆదిపరాశక్తి యొక్క తత్వం గురించి తెలుసుకుందాం. దేవసేనకి నాయకుడు కుమారస్వామి. అతడు తారకాసురుని జయించి వాణిని ఉపసంహరించేంత మహాశక్తియుక్తి దేవీ స్వరూపమే. కుమార సంభవంలో శివుడితో కలిసి శివశక్తిగా ఆవిర్భవించింది పరాశక్తి. కుమారుడికి జన్మనిచ్చి విద్యాబుద్ధులు నేర్పించి దేవతలకి సేనానిగా చేసి తారకాసురుడితో సహా అనేక మంది రాక్షసుల సంహారం జరిగి లోకాలన్నీ సుఖ సంతోషాలతో ఉండేలా అనుగ్రహించింది పరాశక్తి. విశ్వమంతటికి ఆనందాన్ని కలగజేయడమే విశ్వమాతగా ఆదిపరాశక్తి యొక్క మాతృతత్వము. అంతేకాకుండా శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని అని లలితా సహస్రనామం పరాశక్తిని కీర్తిస్తూ ఉంటుంది. కాంత, కాంతిమతి, కాంతి, కాకినీ రూపధారిణి, కాత్యాయని అని కూడా పరాశక్తికి నామాలు. కమనీయ కంబ్రహ్మ ఆత్మసిద్ధాంతము కలది. పరాశక్తి ఆత్మస్వరూపము, పరబ్రహ్మ స్వరూపము. కృష్ణపక్ష ఏకాదశి రూపము కలది కాంత. వాయుపురాణంలో కాలమాన పద్ధతి గురించి తెలిసిన పురుషుణ్ణి మతి అని పిలుస్తారని చెప్పబడింది. మతి దేవీ స్వరూపము అంటే పరబ్రహ్మని ధరించినది అని అర్థం. పరబ్రహ్మాన్ని తనలో ధారించుకున్న ఆ పరాశక్తి విష్ణువు మొదలైన వాళ్లతో కూడా కీర్తించబడుతూ ఉంటుంది అని సూత సంహితలో చెప్పబడింది. కాకిన్యా రూపం స్వరూపం ధారాయతీత కాకినీ రూపధారిణి. కాకిని అంటే ఆకాశం. కువలయాశ్వ చరిత్రలో ఆకాశవాణి సురభి అని పేరు పొందింది. సురభి అంటే కామధేనువు. కాబట్టి అక్షర స్వరూపమే అంబిక అనబడిందని చెప్పడంలో ఎటువంటి సందిగ్ధం లేదు. ఇంద్రాది దేవతలు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, విశ్వ విరాట్ స్వరూపము, ద్వైతాద్వైత మూర్తులు, స్థూల సూక్ష్మ స్వరూపాలైన పంచభూతాలు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి నివసించే ప్రదేశాలు మణిద్వీపం. అక్కడ కొలువై ఉంది ఆదిపరాశక్తి. అణుస్వరూపమే పరాశక్తి యొక్క స్వరూపం. అణుసిద్ధాంతానికి ఆయువు పట్టు అమ్మవారు. బింది మండల వాసిని, బైందవాసన, బిందు తర్పణ సంతుష్ట అని లలితా సహస్రనామము ఆదిపరాశక్తిని కీర్తిస్తుంది. సర్వానందమయమైన చక్రవాలము నడుమ నివసిస్తూ ఉంటుంది పరాశక్తి. దాన్నే బిందు మండలము అంటారు. బిందువు అంటే తెలుపు, దాని మండలము అంటే బ్రహ్మరంధ్రము. బిందువుతో కలిసిన హాకారము బ్రహ్మ, బిందువుతోనూ విసర్గతోనూ కలిసిన సాకారము హరి శంకరుడు. ఈ విధంగా హరిహరులు ఒకరితో ఒకరు సంబంధం కలిగి ఉంటారు కనుక విష్ణుశ్చ శివరూపాయ శివరూపాయ విష్ణవే అంటారు. ఒకరి హృదయంలో ఒకరు నివసిస్తూ ఉంటారు. ఈ రూపము కూడా అమ్మవారి యొక్క బిందు రూపమని, అటువంటి బిందుత్రయముతో కూడినది త్రిపుర అని, జ్ఞానార్జన కోసం ఆ ఆదిపరాశక్తిని మనం గనక పూజిస్తే త్రిగుణాలు మనకు సిద్ధిస్తాయని, త్రిగుణాలు మనం తప్పించుకుంటూ సత్వగుణాన్ని అవలంబించుకుంటూ అమ్మవారి యొక్క పాదపద్మాలను లలితా సహస్రనామాలతో కనుక కీర్తిస్తూ శ్రీచక్రానికి పూజ చేస్తూ అర్చిస్తూ ఉంటే ఆ పరాశక్తి యొక్క బిందుమండల రూపంని మనం నిత్యం దర్శించుకోవచ్చు. నీటిలో ప్రతిబింబించే చంద్రుడిలా ఆదిపరాశక్తి ఒక్కటిగానే ఉంటూనే అనేక పేర్లతో, అనేక నామాలతో, అనేక రూపాలతో, రకరకాల లీలలతో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. మరి బిందువునే సుధాసింధువని, చంద్రమండలమని, మహాద్రవమని అంటారు. మాతృకా స్వరూపము బిందు తేజస్సు కలిగిన త్రికోణ చక్ర రూపమే శ్రీ లలితా పరాభట్టారిక నివసించే మణిద్వీపంలోని శ్రీచక్రరాజము. అవ్యక్త తేజోమయాత్మక వైఖరి శక్తిగా వాక్శక్తిని సరస్వతీ రూపాన్ని పొందుతూ అమ్మకు నిత్యం వింజామరులు వీస్తూ ఉంటారు లక్ష్మీ సరస్వతులు. దీనిలో 4 త్రికోణాలు శివపరము, 5 త్రికోణాలు శక్తిపరము, బిందువు శబ్ద బ్రహ్మస్వరూపము, అంటే శబ్దము ఆదిపరాశక్తి అన్నమాట. కాబట్టి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటూ అమ్మను నిత్యం మనం మంత్రపూర్వకంగా పూజిస్తే అమ్మ అనుగ్రహిస్తుంది అని చెప్పవచ్చు. బిందువు అక్షరమాలకి ఆధారము. బిందువు నిర్గుణము, వృత్తము, సగుణము. బిందువే చిదానంద లహరి, అదే అమ్మ యొక్క సౌందర్య లహరి. సంస్కృతంలో ఈం అక్షరం 3 బిందువుల కలయిక. పైన ఉన్న బిందువు సూర్యుడు, కింద ఉన్న 2 బిందువులు చంద్రాగ్నులు అని అనుకోవచ్చు. మొత్తం 3 బిందువులు బ్రహ్మ, విష్ణు, రుద్రులు, త్రిమాతలు. ఓంకారమే వాగ్భవకూటము. వేదత్రయంలో మొదటి మంత్రాలలో ఉండే మొదటి అక్షరాల కలయిక వల్ల ఏర్పడిన ఐంగా మారింది. ఇదే మహాకాళీ బీజము. కాళిదాసు మహాకవిగా మారడానికి కారణం ఈ బీజాక్షరాన్ని ఉపాసించడమే. బాలామంత్రంలో మొదటి ఐంకారమే అన్ని విద్యల్ని ప్రసాదిస్తుంది. క్లీం అనే భోగాల్ని ప్రసాదిస్తుంది. మూడవది సౌహ్ మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ విధంగా బిందువే మాతృకా స్వరూపము. దానిని నుంచి మనం ధ్వని, ధ్వని నుంచి నాదం, నాదం నుంచి నిరోధకము, దాని నుంచి అర్ధేందువులు. ఇలా కారణ బిందువే కుండలిని శక్తి. కారణ బిందువు కార్యబిందువైనప్పుడే నాదబ్రహ్మము అని పిలువబడుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని నిత్యం అమ్మను పూజిస్తూ తరించండి. ధన్యవాదాలు.